ఇది చూసారా, ఈ పాతకాలం నాటి పెంకుతో చేసిన గెస్ట్ హౌస్లు అండి ఇవి. పాతకాలం అన్నమాట. మా చిన్నతనంలో ఇవే ఉండేవి అన్నమాట. ఇవే పెంకులు ఉండేవి. ఇప్పుడు పెంకు మారుస్తున్నారు, కొత్త కొత్త వస్తున్నాయి కదా. ఇది మండువా లోగిల్లాగా కట్టారండి ఇది. ఈసారి పైన ఓపెన్ ఉంటుంది, వర్షం వస్తే నీళ్ళు మనకి లోపలికి వస్తాయి అన్నమాట. నలుగురు కొడుకులు ఉంటే నాలుగు రూములు చుట్టూ వేసేవారు అన్నమాట. సిట్టింగ్ ఏరియా అన్నమాట. ఇవన్నీ లోటస్, ఎన్ని కలర్లు ఉన్నాయి చూడండి. బ్లూ, వైలెట్, వైట్, పింక్, రాణి కలర్, అన్ని కలర్లోని ఉన్నాయన్నమాట. అక్కడ ఆకులు చూపిస్తారండి మీకు ఒకటి, ఇక్కడ ఒకటి చూపిస్తారండి. భోజనాలు చేసే ఆకులు అనుకుంటున్నారా ఇవి? కాదు, చూడండి ఎట్లా ఉన్నాయో విస్తరాకులు, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. అవి సీడ్ వేసేస్తారట వాళ్ళు, సీడ్ వేసేస్తే అవి వస్తాయట అట్లా. అక్కడ మధ్యలో ఉంది కదా, అది ఇప్పుడు పెద్దది అవుతుంది అనమాట. ఇలా సేమ్ ఈ ఆకులేగా అవుతుంది అది. అదే చూడండి ఆ మధ్యలో ఉంది కదా, డైమ్ హార్ట్ షేప్లో ఉంది. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి ఆకులు. ఎంతమంది తినొచ్చు దీంట్లో భోజనం పెడితే. చూడండి లోటస్ చూడండి ఎంత బాగున్నాయి కదా కలరు. అమ్మవారికి ఇష్టమైనవి, చాలా బాగున్నాయి కలర్ కలర్గా. అక్కడ చెట్టు మీద చూడండి పక్షులు ఎట్లా ఉన్నాయో.